అది కూడా అంటే దూరంగా పోమన్నారు. నువ్వు సచ్చినగొడ్డు భాష దీనోడి పో అక్కడ పోరా, ఇంట్లో రానియపోయేది. వాడు మాత్రం ఏదన్నంటే కొట్టొస్తాడు. ఏం దొరగారు అన్యాయం కొడతారంటే ఆ లంచ కొడక ఆ దూరంగా పోవంటే దగ్గరకు వస్తావేరా, అడుబా అడుబా లంచ కొడక అడుబా అని గదిచ్చేసేది. అయ్యా అబ్బాయి పోలీసు వాళ్ళు వాళ్ళతో వాళ్ళు కొట్టేసి అన్యాయంగా. మాదిగోడంటేను కదిలిస్తే కొడతారు, మాదిగోడంటేను కదిలిత్తి కొడతారు. మాల Madiga అంటే మాట తప్పని వాడు, అన్ని జాతులు కూడా మాట తప్పి ఉంటారు. నేను మాదిగోణ్ణి, దొరల పెద్దంటోణ్ణి, నేను మాదిగోణ్ణి.
దేశమంతా మా చెప్పులే ఉన్నాయి, ప్రపంచమంతలో మా చెప్పులే ఉన్నాయి. ఇటువంటి చెప్పులు చేసేటువంటి వాళ్ళ మాదిగలని మా పని ఎక్కడ లేదు. అటువంటి వాళ్ళను కూడా దూరంగా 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 అని మమ్మల్ని అన్నప్పుడు మా చెప్పు మేము చేసిన చెప్పు వాళ్ళ కాళ్ళకేముంటుంది కానీ మమ్మల్ని దూరంగా దూరంగా పోమంటారు. అంత అమాయకంగా మేము ఈ రోజు వరకు కూడా అనుభవించుకుంటా ఈ సమాజంలో మేము ఉంటున్నాం.
Madiga తోలు ప్లాస్టిక్ అయింది, Madiga డప్పు ప్లాస్టిక్ అయింది, చివరకు Madiga బతుకే ప్లాస్టిక్ అయింది.
మా బతుకు కూడా ప్రాక్టీస్ అయిపోయింది.